Why choose A2 Dairy? Because your health deserves nothing but the purest. A2 milk is easier to digest, gentle on your gut, and naturally closer to what nature intended. Switch to purity. Switch to wellness. Switch to Pernati Naturals. Pernati Naturals, Magunta Layout, Nellore.
Bharat Vande Mataram, Mataram Mataram, Vande Mataram Mataram. నినాదాలు ఇచ్చే పద్ధతిలో నీట్గా నినాదాలు మాతరం. నినాదాలు ఇచ్చే వ్యక్తి నీట్గా నినాదాలు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతా కే జై, జై మాతా. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా.
మీరు ఆలోచించాలన్నా భయపడేటట్టు ఈరోజు మోడీ గారు వేసిన దెబ్బ మీకు ఇప్పటికే అబ్బా అనిపించుంటది. పాకిస్తాన్ ఎదవలకి ఒకటే గుణపాఠం నేర్పించాము. మళ్ళా మళ్ళా గని ఇండియా మీద గని మీ ఆలోచనలు మార్చుకోకుండా ఇంకా గుంట నక్కల మీరు ప్రవర్తిస్తూ, బ్యాక్ స్టాబింగ్ చేస్తూ, ముందొక మాట మాట్లాడుతూ వెనకాల ఒక మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్ అనేది ఏ రకంగా ఉంటుందో మీ ముఖం మీద కొట్టినట్టు చూపించాం. అంతేకాకుండా మరి మా మురళీ నాయక్, మా తెలుగు బిడ్డ, ఈరోజు మీ అందరం కూడా మనసులో కన్నీరు గారుస్తున్నాం, బాధపడుతున్నాం. మొత్తం ఏవత్ కాళహస్తినే కాదు, ఏవత్ భారతదేశం కూడా ఎవరైతే జవాన్లు చనిపోయినారో వాళ్ళందరితో మేమందరం ఉన్నాం.